నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పులు చేర్పులపై సీఎం జగన్ కసరత్తు కొనసాగుతుంది. ఎస్సీ రిజర్వ్డ్ స్థానమైన నందికోట్కూరుకు కొత్త అభ్యర్థి ఎంపికపై వైసీపీ హైకమాండ్ చర్చిస్తుంది. ప్రస్తుతం నందికోట్కూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటున్న byreddy siddhartha reddy సీఎం జగన్ను కలిశారు. నందికొట్కూరు సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్థర్ అభ్యర్థిత్వాన్ని బైరెడ్డి వ్యతిరేకిస్తున్నారు. మరోవైపు మార్కాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ నియామకంపై కూడా జగన్ కసరత్తు కొనసాగుతుంది. తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి ఎమ్మెల్యే నాగార్జునరెడ్డి, జిల్లా అధ్యక్షులు జంకే వెంకటరెడ్డి వచ్చారు. అటు విజయనగరం పార్లమెంటు ఇన్ఛార్జ్ నియామకంపై కూడా చర్చలు కొనసాగుతున్నాయి. సీఎంతో ఎంపీ బెల్లన చంద్రశేఖర్ భేటీ అయ్యారు. కృష్ణా జిల్లాకు చెందిన ఎమ్మెల్యే పార్థసారథి కూడా సీఎం జగన్తో భేటీ అయ్యారు. నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పులు చేర్పులపై సీఎం జగన్ కసరత్తు కొనసాగుతుంది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పులు చేర్పులపై సీఎం జగన్ అయితే ఇంకా కసరత్తు కొనసాగించినట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
విజయ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పుల చేర్పుల అంశానికి సంబంధించి మూడో జాబితాను సిద్ధం చేసే దిశగా కసరత్తు జరుగుతూ ఉంది. ఈరోజు ఉదయం నుంచి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డితో పాటు ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా వచ్చే ఎన్నికల్లో ఎవరెవరికైతే టికెట్ ఇచ్చే అవకాశం లేదో ఆ ఎమ్మెల్యేలను పిలిచి మాట్లాడుతున్న పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా కృష్ణా జిల్లాకు సంబంధించి కొద్దిసేపటి క్రితమే ముగ్గురు పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు కూడా సీఎం క్యాంప్ కార్యాలయానికి రావడం జరిగింది. ఎమ్మెల్యే పార్థసారథి పార్టీ మారుతారంటూ గత కొద్ది కాలంగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతగా కూడా ఉన్నారు. పెనమలూరు నుంచి ఎమ్మెల్యేగా కూడా ప్రస్తుతం ఆయన ఉన్నారు. అయితే గత కొద్ది రోజుల క్రితం జరిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధికార బస్సు యాత్రలో సీఎం జగన్మోహన్ రెడ్డి తీరుపైన పార్థసారథి కొంత అసంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. వైసీపీ అధిష్టానం కానీ జగన్మోహన్ రెడ్డి గాను తనను గుర్తించడం లేదంటూ కూడా పార్థసారథి వ్యాఖ్యలు చేశారు. అయితే ఆ తర్వాత ఆయన సీఎంఓకి రావడం జరిగింది. సీఎంతో సమావేశం కూడా అయ్యారు. కానీ ఆ తర్వాత కూడా ఆయన పార్టీ మారుతున్నారంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. ఈ నెల 18వ తేదీన పార్థసారథి తెలుగుదేశం పార్టీలో చేరే అవకాశం ఉందంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు కూడా చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలర్ట్ అయిందని చెప్పుకోవచ్చు. పార్థసారథిని తీసుకుని పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు అయోధ్య రామిరెడ్డితో పాటు కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్య నేతలు కూడా సీఎం క్యాంప్ కార్యాలయానికి రావడం జరిగింది. పార్థసారథిని సీఎం జగన్తో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చే ఎన్నికల్లో టికెట్కి సంబంధించి పార్థసారథితో చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రధానంగా పార్థసారథి తనను పార్టీ పట్టించుకోవడం లేదని గత కొంతకాలంగా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. తనకు క్యాబినెట్లో చోటు కూడా కల్పించలేదంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే పార్టీ మారటానికి సిద్ధమయ్యారనే వార్తలు కూడా ప్రసారం అవుతున్నటువంటి నేపథ్యంలో ఆయన ఈరోజు భేటీ కావడం అనేది కొంత చర్చనీయాంశంగా మారింది. సీఎంతో భేటీ తర్వాత పార్థసారథి తన రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అయితే సీఎంతో భేటీ తర్వాత కూడా పార్థసారథి పార్టీలో కొనసాగుతారా లేదంటే పార్టీని వీడతారా అనేది మరికొద్ది రోజుల్లో తెలిసే అవకాశం ఉంటుంది. అయితే కృష్ణా జిల్లాకు సంబంధించి మరో ఇద్దరు ఎమ్మెల్యేలను కూడా ఈరోజు సీఎం క్యాంప్ కార్యాలయానికి పిలవడం జరిగింది. ప్రధానంగా పామర్రుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే కైలే అనిల్ కూడా కొద్దిసేపటి క్రితమే సీఎం క్యాంప్ ఆఫీస్కి వచ్చారు. వచ్చే ఎన్నికల్లో కైలే అనిల్కు టికెట్ ఇస్తే మళ్ళీ గెలిచే అవకాశం లేదని వైసీపీ పెద్దలు చెప్తూ ఉన్నారు. ఆ స్థానంలో మరొకరికి టికెట్ ఇచ్చే దిశగా కూడా గత కొద్ది రోజులుగా కసరత్తు జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ అంశానికి సంబంధించి చర్చించేందుకు ఎమ్మెల్యే అనిల్ను సీఎం క్యాంప్ కార్యాలయానికి పిలిపించడం జరిగింది. ఇక నందిగం నియోజకవర్గానికి సంబంధించి మొండితోక జగన్మోహన్ రావు ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఈ నియోజకవర్గానికి సంబంధించి కూడా కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నట్లు వైసీపీ అధిష్టానం భావిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్యే జగన్మోహన్ రావు తమ్ముడు మొండితోక అరుణ్ కుమార్ని కూడా సీఎం క్యాంప్ కార్యాలయానికి పిలిపించడం జరిగింది. ప్రస్తుతం మొండితోక అరుణ్ కుమార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆయనతో నియోజకవర్గ పరిస్థితులపైన చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. వీరితో పాటు తిరుపతికి సంబంధించిన గూడూరు ఎమ్మెల్యే అంశం కూడా ప్రస్తుతం సీఎం క్యాంప్ కార్యాలయానికి చేరుకోవడం జరిగింది. గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్కు వచ్చే ఎన్నికల్లో టికెట్ దక్కకపోవచ్చనే ప్రచారం కూడా జరుగుతూ ఉంది. దీంతో ఈ టికెట్ అంశానికి సంబంధించి చర్చించేందుకు ఆయన్ను కూడా పార్టీ అధిష్టానం క్యాంపు కార్యాలయానికి రావాలని ఆదేశించింది. ప్రస్తుతం గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్ కూడా సీఎం క్యాంపు కార్యాలయానికి రావడం జరిగింది. వీరితో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఈరోజు ఉదయం నుంచి సీఎం క్యాంపు కార్యాలయానికి వస్తూ ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో టికెట్ కోసం చివరి వరకు తమ వంతు ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. అదే సమయంలో వైసీపీ అధిష్టానం కూడా టికెట్ విషయంలో మళ్ళీ గెలిచే అవకాశం ఉన్న వారికి మాత్రమే ప్రాధాన్యం ఇస్తూ ఉంది. ఒకవేళ వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇచ్చినా ఎవరైతే గెలుస్తారని నమ్మకం లేదో వారందరినీ పక్కన పెట్టే ప్రయత్నం చేస్తుంది. అదే సందర్భంలో వారితో మాట్లాడి వారిని కన్విన్స్ చేసే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. మొత్తంగా చూస్తే మాత్రం ఇప్పటికే రెండు దఫాలుగా రెండు లిస్టులు విడుదలయ్యాయి. మొత్తం 38 నియోజకవర్గాల్లో ఈ మార్పులు చేర్పులు చేయడం జరిగింది. రానున్నటువంటి మూడో లిస్టులో దాదాపుగా 20 నియోజకవర్గాలకు పైగా మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. వీటిలో కొన్ని సిట్టింగ్ ఎంపీలకు కూడా స్థానచలనం ఉండే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెప్తూ ఉన్నాయి. ఇప్పటికే విశాఖకు సంబంధించి విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణ వచ్చే ఎన్నికల్లో అసెంబ్లీకి పోటీ చేయాలని భావిస్తూ ఉన్నారు. దీంతో బొత్స ఝాన్సీ ప్రస్తుతం క్యాబినెట్లో మంత్రిగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ సతీమణి బొత్స ఝాన్సీకి టికెట్ ఇచ్చే అంశానికి సంబంధించి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పరిశీలిస్తుంది. ఒకవేళ వైసీపీ అధిష్టానం తనకు ఎంపీగా పోటీ చేసే అవకాశం ఇస్తే ఖచ్చితంగా పోటీ చేస్తానంటూ కూడా బొత్స ఝాన్సీ చెప్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా విజయనగరం ఎంపీ స్థానానికి సంబంధించి ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా బెల్లన చంద్రశేఖర్ ఉన్నారు. ఆయన కూడా ప్రస్తుతం క్యాంపు కార్యాలయంలో ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో చంద్రశేఖర్ స్థానంలో మజ్జి శ్రీనివాసరావు, ప్రస్తుతం విజయనగరం జిల్లా జడ్పీ చైర్మన్గా ఉన్నటువంటి మజ్జి శ్రీనివాసరావు పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. దీంతో ఎంపీ స్థానం మార్పుకు సంబంధించి ఈ భేటీలో చర్చ జరుగుతున్నట్లు తెలుస్తుంది. వీటితో పాటు మరికొన్ని ఎంపీ స్థానాలకు సంబంధించి కూడా అభ్యర్థులను ఖరారు చేసే పనిలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఈ నేపథ్యంలోనే భారీ కసరత్తు కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఈ రోజు లేదంటే రేపు ఈ ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థుల మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి మూడో జాబితా కూడా విడుదలయ్యే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తూ ఉంది. Vijay.
Right, thank you Ramesh.